ఉదయకాల సమయాన్ని దేవాది దేవుడు ఇచ్చిన సమయాన్ని బట్టి త్రియేక దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదే రీతిగా చేరొస్తున్న మీ అందరికీ ఉదయకాలపు ప్రార్థనలో పాల్పంచుకుంటున్న మీ అందరికీ ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క దివ్యమైన నామములో, పరిశుద్ధమైన నామములో హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. దేవుని మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈ దినాన్ని కూడా ప్రభుని ఘనపరుచుకుంటూ ఆయన ఆరాధిస్తూ ఆయన ఇచ్చే వాగ్దానమును బట్టి, వాక్యాన్ని బట్టి, తలంపును బట్టి మనము దేవుణ్ణి ఘనపరుస్తూ ముందుకు సాగడానికి దేవుడిస్తున్న వాక్యాన్ని బట్టి మనం ముందుకు సాగుదాం. జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము, జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం.
బంధకములో పడి
బంధకములో పడి ఉండి
నిరీక్షణ గల వారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి,
నిరీక్షణ గలవారులారా, మీ కోటలో మరలా ప్రవేశించుడి,
రెండంతలుగా మీకు మేలు చేసేదనని
రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేను నేడు మీకు తెలియజేయుచున్నాను.
నేడు నేను మీకు తెలియచేయుచున్నాను.
ఆమేన్. ఈ మాటలు ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతుంటున్న విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు ఈ మాటలు పలుకుతా ఉన్నారు కదా. ఏమని అంటున్నారంట?
బంధకములో పడి
బంధకములో పడి ఉండి, ఏంటంట బంధకాల్లో పడి ఉన్నారంట, నిరీక్షణ గలవారంట, రెండంతులు మేలు మీకు చేస్తాను కదా.
మీ కోటను మరలా
దేవుడి మాటలు జాగ్రత్తగా మనం అర్థం చేసుకుందాం. వాళ్ళందరూ కూడా దేంట్లో ఉన్నారట? బంధకాల్లో పడి ఉన్నారట. బంధకాల్లో పడి ఉన్నప్పటికీ నిరీక్షణ గలవారట. ఎవరంటే వాళ్ళు నిరీక్షణ గలవారు. అందుకే దేవుడు అంటున్నారు కదా, బంధకాల్లో పడి ఉండి నిరీక్షణ గలవారులారా ఏం చేస్తానంటాడంట వాళ్ళకి, అయ్యా మీకు రెండంతులుగా మీకు మేలు చేస్తాను, రెండంతులుగా నేను మీకు మేలు చేస్తాను. ఈ దినాన్ని దేవుడు ఇచ్చిన మహాకృపను బట్టి, ఆయన అధికారాన్ని బట్టి మిమ్మల్ని కూడా చేతులెత్తి ఆశీర్వదిస్తున్నాను. ప్రభా, అట్టి దీవెన నీ బిడ్డలకి దయచేయండి అని. కనుక ఆ దీవెన పొందుకుంటూ దేవుణ్ణి ఘనపరుస్తూ మనందరం కూడా ముందుకు సాగాలని మీకు ప్రభు పేరట మనం చేస్తూ ఉంటున్నాం కదా. ఏ బంధకాల్లో నీవు ఉన్నావు ఒకసారి ఆలోచించాలి. మనము ఏ బంధకాల్లో మనం ఉన్నాం, ఏ బంధకాల్లో ఉన్నా దేవుడు ఈ దినాన్ని మనల్ని ఆశీర్వదించే దేవునిగా ఉన్నారు అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం కదా. అప్పులోనే బంధకాల్లో ఒకవేళ మనం ఉన్నామా కదా, లేదా అవమానాలు నిందలు అనే ఆ బంధకాల్లో మనం ఉన్నామా, రోగం చేత బంధింపబడుతున్నామా? లేదా భర్త చేత భార్య చేత తృణీకరింపబడిన వారిగా ఆ బంధకంలో ఉంటున్నామా? సమాధానం లేని బంధకాలు మన జీవితాల్లో ఉన్నాయా? లేకపోతే కదా అవిధేయత కలిగిన బిడ్డల చేత బంధింపబడుతున్న కుటుంబాలుగా ఉన్నామా? పాపముని జయించలేకపోతున్నామా? లేదా రకరకాల ఇబ్బందులతో నిరుత్సాహంతో ఉంటున్న బంధకాల్లో మనం ఉన్నామా? దేవుడు అంటున్నారు, ఏ బంధకాల్లో ఉన్నప్పటికీ అని అంటున్నారు, దేవుని మీద ఏం కోల్పోకూడదట? నిరీక్షణ కోల్పోకూడదు. దేవుని మీద మనము నిరీక్షణ కోల్పోకూడదు. మన నిరీక్షణ కోల్పోకుండా ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనలను ఆశీర్వదించే దేవుడిగా ఆయన ఉన్నట్టుగా పరిశుద్ధ లేఖనాలు బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం కదా. బంధకాల్లో ఉన్నప్పటికీ కదా, ఇంకా నా జీవితం ఇంతేలే, నా కర్మ, నా తలరాత, నా బ్రతికి ఇంకింతే అనే ఆ శాపకరమైన మాటలు ఈ బంధకాల్లో ఉంటూ ఉంటున్నప్పుడు కొన్నిసార్లు మనకి వస్తూ ఉంటాయి. కానీ నిరీక్షణ కలిగిన దానిగా మనం ఏం చేయాలి? ఆ మాటలు, ఆ వచనాలు మనం పలకకుండా దేవుని మంది దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండగలిగితే ఖచ్చితంగా దేవుడు మనలను ఆశీర్వదిస్తారు అనే మాటని జ్ఞాపకం చేస్తా ఉంటున్నారు కదా. ఈరోజు ప్రభు అంటున్న మాట, ఏ బంధకంలో ఉన్నప్పటికీ కదా దేవుని మీద నిరీక్షణ కలిగి నువ్వు నిరీక్షణ కోల్పోకుండా ఉండగలిగితే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడట? ఆశీర్వదిస్తాను అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం కదా. బైబిల్లో అనేక మంది భక్తులు మనం చూస్తూ ఉంటాం. వారందరూ కూడా ఇబ్బందులు, ఆటంకాలు, బంధకాలు లేవా అంటే ఉన్నాయి. కానీ వాళ్ళందరూ ఏమై ఉన్నారు? దేవుని యందు నిరీక్షణ కోల్పోలేదు. దేవుని యందు నిరీక్షణ కోల్పోలేదు. ఈ దినాన్ని దేవుడు అంటున్నారు, నిరీక్షణ కోల్పోకుండా ఉండగలిగితే గనక ఏం చేస్తాడంట?
రెండంతలుగా
రెండంతలుగా నీకు మేలు చేస్తాను అని అంటున్నారు. కనుక దేవుని మాటని నమ్ముతూ మనం ముందుకు వెళ్ళాలి. చూడండి, మాట మనం అర్థం చేసుకుందాము. బైబిల్ గ్రంథంలో మనకి తప్పిపోయిన కుమారుని యొక్క ఉపమానము మనకు తెలుసు. యేసుక్రీస్తు ప్రభువారు ఉపమానాన్ని గురించి మాట్లాడుతూ ఉంటారు కదా. ఆ తప్పిపోయిన కుమారుడు మళ్ళీ ఏమవుతాడు? బుద్ధి వచ్చినప్పుడు మళ్ళా తిరిగి వెనక్కి వస్తాడు కదా. మళ్ళా తిరిగి వెనక్కి వస్తాడు. వెనక్కి వచ్చినప్పుడు తండ్రి అతనికి ఏం చేస్తాడు? ఉంగరం పెడతాడు, వస్త్రం వేస్తారు, చెప్పులు ఇస్తారు, గొప్ప విందు కూడా చేస్తారు. ఈ మాటను ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుందాం. తండ్రి కుమారుడు మళ్ళీ తిరిగి వస్తాడు అనే నిరీక్షణ కలిగి ఉన్నాడు. కుమారుడు మళ్ళా తిరిగి వస్తాడనే నిరీక్షణ కలిగి ఉన్నాడు కనుక అదేంటి ఎన్ని రోజులైందో ఎన్ని నెలలైందో మనకు తెలియదు, కానీ మళ్ళా తిరిగి వస్తాడనే నిరీక్షణ కలిగి ఉన్నాడు కనుక అవన్నీ దగ్గర పెట్టుకొని ఉన్నాడట. అవన్నీ దగ్గర పెట్టుకొని నా కుమారుడు మళ్ళా వస్తాడు, వచ్చినప్పుడు ఇవేవి వాడికి తక్కువ కాకూడదు అనే ఉద్దేశంతో ఏంటంటే తండ్రి ఉంగరాన్ని దగ్గర పెట్టుకుంది. ఎందుకంటే కుమారుడు యొక్క సైజు తండ్రికి తెలుసు కనుక ఆ ఉంగరాన్ని దగ్గర పెట్టుకున్నాడు. శ్రేష్టమైన చక్కటి మంచి బట్టలు దగ్గర పెట్టుకుని ఉన్నాడట. అలా చెప్పులు అవన్నీ కూడా దగ్గర పెట్టుకునండి. ఆయన రావడాన్ని చూడగానే వెంటనే వెళ్ళాయా, వస్తామని నాకు తెలుసు, ఇది నీ కొరకు ఇవన్నీ కూడా నేను రెడీ చేసుకొని ఉన్నాను అని ఆ నిరీక్షణ కలిగిన తండ్రిని మనం అక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం. అంటే తండ్రి కుమారుడు వెళ్ళిపోయాడు, గొడవ పెట్టుకున్నాడు, ఇంకా రాడులే అనుకోలేదు, కానీ ఏమనుకున్నాడట, మళ్ళీ వస్తాడు అనే నిరీక్షణ కలిగి ఉన్నాడట. మళ్ళీ వస్తాడు అనే నిరీక్షణ కలిగి ఉన్నాడట. ఈ దినాన్ని దేవుడు అంటున్నాడు, అయ్యా అలాగా నిరీక్షణ గలవారులారా మీ కోటలో మరలా ప్రవేశించండి, నేను మీకు మరలా రెండంతల మేలు చేస్తాను అనే మాటని జ్ఞాపకం చేస్తా ఉంటున్నాడు కదా. ఆ కొత్త నిబంధనలోకి మనం వెళ్తే ఇక్కడ అపోస్తులైన పౌలు కదా బంధింపబడినప్పుడు, సువార్త ప్రకటిస్తూ బంధింపబడినప్పుడు, చెరసాలలో వేసి ఆ రాత్రంతా అక్కడ ఉంటున్నప్పుడు వాళ్ళు ఏమీ ఇబ్బంది పడలేదు. కానీ ఏంటంటే నిరీక్షణ కోల్పోకుండా ఆ రాత్రంతా దేవుణ్ణి స్తుతించడాన్ని బట్టి వాళ్ళకున్న బంధకాల నుంచి దేవుడు ఏం చేశాడో విడిపించారు అనే విషయాన్ని మనం చూస్తూ ఉంటున్నాం కదా. వాళ్ళు ప్రార్థన చేస్తారు, వాళ్ళు దేవుణ్ణి కీర్తనలు పాడుతూ ఆ రాత్రంతా స్తుతిస్తూ ఉండడాన్ని బట్టి దేవుడు ఏం చేశాడు, ఆ బంధకాల నుంచి వాళ్ళని విడిపించారు అనే మాటని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం కదా. ఈ దినాన్ని నీ కాళ్ళు, నీ చేతులు, నీ ఇబ్బందులు ఇవన్నీ కూడా బంధకాల్లో ఉన్నాయేమో, కానీ దేవుడు అంటున్నారు కదా, రెండంతల మేలు నీకు నేను చేస్తాను, మళ్ళా బంధకాల నుంచి విడిపిస్తాను. ఎందుకంట నువ్వు ఆయనలో నిరీక్షణ కలిగి ఉంటావు కదా. ఎప్పుడంట నువ్వు ఎప్పుడైతే ఆయనలో నిరీక్షణ కలిగి ఉంటావో ఖచ్చితంగా దేవుడు ఆ కార్యాన్ని చేస్తాను అంటున్నారు. కనుక ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మాటను చెప్పుకొని మనం ముందుకెళ్దామా అంటున్నారు. జెకర్యా తొమ్మిది పన్నెండులో అంటున్నారు, బంధకములలో పడి ఉన్న పడి ఉండి నిరీక్షణ గలవారులారా మీరు కోటలకు మరలా ప్రవేశించుడి, రెండంతులుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. మాట ఇచ్చిన దేవుడు ఎప్పుడు కూడా తప్పుకోడు. స్తుతిస్తే అద్భుతాలు జరుగుతాయి కదా. నువ్వు ఆయన నిరీక్షణ కలిగి ఉంటే అద్భుతాలు జరుగుతాయి. ఈ దినాన్ని ఏమాత్రము నిరుత్సాహం కానీ బ్రతికింతేలే అని కానీ అనుకోకుండా దేవుని యందు నిరీక్షణ కలిగి ఉంటే మళ్ళా నీ కోటలోకి నువ్వు ప్రవేశించు. దేవుడు అంటున్నారు, రెండంతలుగా నేను నీకేం చేయబోతున్నాను, మేలు చేయబోతున్నాను. ఆ రెండంతలు మేలు నువ్వు అక్కడదానికి కాదు. దేవుడు అడిగా, అయ్యా అది నా బిడ్డల మీదకి రావాలి, నా కుటుంబానికి రావాలి కదా, మేమందరము కూడా ఆ రెండంతల మేలు మేము అనుభవించాలి అని అడుగుతూ ఉదయకాల సమయంలో దేవుని నామాన్ని బట్టి ప్రార్థన చేస్తూ ముందుకెళ్దాం. బట్టి కృపా దీవెన ఆశీర్వాదము దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. తల ఉంచుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుని ఈ ఉదయకాలపు మాటలను బట్టి మనం దేవుణ్ణి ఘనపరుస్తూ ముందుకు వెళ్దాం. తల ఉంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అడగండి దేవుణ్ణి ఈ ఉదయకాల సమయంలో, ప్రభువా నిరీక్షణ కోల్పోని జీవితాన్ని నాకు దయచేయండి. ఏ మీరు అంటున్నారు, బంధకముల్లో బంధింపు బంధింపబడి ఉన్న వారులారా మీ కోటలోకి మరలా ప్రవేశించండి, రెండంతలుగా నేను మీకు మేలు చేసేదను నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ దినాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. నిజమే, నువ్వు గొప్ప దేవుడు ప్రభా. ఆ తప్పిపోయిన కుమారుడి విషయంలో తండ్రి గొప్ప నిరీక్షణ కలుగున్నాడు. ఏ తండ్రి పౌలు తన యొక్క బృందము అయిన గొప్ప నిరీక్షణ ఉంది కనుక రాత్రంతా పాటల పాటతో చెరసాలలో ఈయనను స్తుతించారు, బంధకాల నుంచి విడుదల పొందుకున్నారు. హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తూ మనం ముందుకు వెళ్దాము. దేవుని మహాకృప దీవెన మనకి.